కర్నూలు జిల్లా అశోక్ నగర్ సేపూరి న్యాయ సేవా కార్యాలయం గొప్ప ప్రారంభోత్సవం. కర్నూలు పట్టణంలోని అశోక్ నగర్ సేపూరి న్యాయ సేవా కార్యాలయానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ రాజకీయ మాజీ ఎంపీ సంజీవ్ కుమార్, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి న్యాయ సేవా కార్యాలయం ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయ సేవా అధ్యక్షులు విజయమోహన్ మాట్లాడుతూ గత 25 సంవత్సరాల నుండి ప్రజలకు న్యాయ సూచనలు, విలువైన సమాచారాన్ని అందించారు. అదే స్ఫూర్తితో న్యాయ కార్యాలయాన్ని తమ లీగల్ థీమ్తో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇక్కడ వచ్చిన వారికి లీగల్ సర్వీసెస్ అథారిటీస్ చట్టంలో వివిధ నిబంధనల గురించి మరియు న్యాయవాదుల హక్కుల గురించి ప్రజలకు తెలియజేయడానికి ఈ కార్యాలయం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని అన్నారు. అదేవిధంగా సివిల్ కేసులతో పాటు క్రిమినల్, ఫ్యామిలీ కౌన్సిలింగ్ సంబంధించిన కేసులను కూడా పరిష్కరిస్తామని, పేద ప్రజలకు న్యాయం చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సేపూరి న్యాయ సేవ న్యాయవాదులు ఎం మద్దిలేటి, సి రాజశేఖర్, ఎన్ఎం కృష్ణమోహన్, ఏ రాజేష్, ఇతర న్యాయవాదులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జ్యుడిషియరీలోకి వస్తే ఆస్తులు అమ్మేసుకుంటున్నారు, కొంపలన్నీ కొల్లేరైపోతున్నాయి. సో మీరు పేదలకు అండగా ఉండండి, మేము రెఫర్ చేస్తాం, కేసులు రెఫర్ చేస్తాం.
Vice president.
మీరు త్వరలో
ఎదురుగా విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో న్యాయ సేవా సదస్సులు కూడా జరుపుతాము. విష్ణువర్ధన్ రెడ్డి, బుగుల దస్తగిరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో.
ప్రభుత్వం వచ్చి 16 నెలలు అయింది కదా, హైకోర్టు ఇంతవరకు బెంచ్ ప్రకటించలేదు.
బెంచ్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా
దానికోసం న్యాయవాదులు అందరూ పోరాడుతున్నారు.
గతంలో అని చెప్పినాడు కదా ఇప్పుడున్న సీఎం గారు.
వచ్చింది, ఫౌండేషన్ చేసినారు, జరుగుతుంది, వర్క్ జరుగుతుంది.
తత్వాలు జరగడం జరిగింది. సుధాకర్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు పోస్కో చట్టంలో తను తప్పించుకోవడం మైనర్ అమ్మాయి. సార్ వచ్చినాక ఆ కేసు టేకప్ చేసి వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే అయినా కూడా, మాజీ ఎమ్మెల్యే అయినా కూడా ఆయన అరెస్ట్ చేసి జైలు పంపించడం జరిగింది. అది పొలిటికల్ ఎవరైనా ఎంత ప్రెజర్ వచ్చినా కూడా సార్ వాళ్ళని ఎవరు పడిచో న్యాయం పై మేము మొగ్గు చూపుతారు, ఇది పక్క. అందుకోసం ఈ ఆదరణ అంతా ఇప్పుడు ఫ్యూచర్లో లీగల్ సర్వీస్ అథారిటీస్ నుంచి సంఘ సేవ కూడా చేయడం కూడా జరిగింది. కొన్ని పల్లెల్లో కుగ్రామాలు ఉంటే వాళ్ళకు న్యాయం అనేది తెలియదు వాళ్ళకు. అట్లాంటి అందరికీ ఈ బిఎన్ఎస్ చట్టం మారింది కదా, ఇప్పుడు ఐపీసీ, సిపిఐ, సిఆర్పిసి అనుకుంటారు, ఇప్పుడు బిఎన్ఎస్ అంతా చేంజెస్ అయినా కూడా దానిపై పూర్తి అవగాహన చేయాలనేది మా ప్రథమ మెయిన్ ఉద్దేశం. నెక్స్ట్ ఆ దిశగా మేము అడుగులు వేస్తాము.